కాపు నియోజకవర్గం అండి. ఇక్కడ pawan kalyan గారు ఎమ్మెల్యే అత్యధిక మెజారిటీతో గెలిచారు. అయితే ఇక్కడ అన్నా క్యాంటీన్లో pawan kalyan గారి ఫోటో లేకపోవడం మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా జనసేన పార్టీ జెండా పట్టుకుని తిరిగాం మేము. ఈ ఏ సమస్య వచ్చినా సరే ప్రజలకు మేము కనిపిస్తాం. దాని మీద అందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు ఇక్కడ అన్నా క్యాంటీన్లో. దాని గురించి మేము ఒకసారి ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా ఇక్కడ డిప్యూటీ ఎన్నో బాధ్యతలు ఆయన నెత్తిమీద, ఆయన ఫోటో ఆయన అన్న క్యాంటీన్లో ఆయన ఫోటో పెట్టాలని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరి తరఫున మేము అడుగుతున్నాం. ఈయన ఇవాళ రాష్ట్రం అన్నా కేంద్రం అన్నా ఒక pawan kalyan గారు కాబట్టి మేమేం ఆయన ఆయన ఫోటో పెట్ట చాలామంది ఏ అనుకుంటున్నారు, ఏమీ లేదు ఇందులో, ఇది మా కుటుంబ సమస్య. మన కుటుంబంలో ఇప్పుడు పిల్లోడు ఏదో అడుగుతాడు, మనం మనం కొంటాం. అలాగే మా కుటుంబం సమస్య కాబట్టి మేము మేము అడుగుతున్నాం అంతే తప్ప వేరేదేమి కాదు. జై.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.